Jesus is coming with us.
యేసు మనతో కూడా వచ్చుచున్నారు.
Thank you, Jesus.
యేసయ్యా, మీకు వందనములు.
This promise is for everyone.
ఈ వాగ్దానం మీలో ప్రతి ఒక్కరి కొరకును.
As you open your heart.
మీరు మీ హృదయాన్ని తెరచుచూ ఉండగా, ఇంకను
And when you open your heart to Jesus,
మీరు మీ హృదయాన్ని యేసు కొరకై తెరవజేయుచుండగా,
as He comes into your home, into your family,
ఆయన మీ గృహములోనికి కుటుంబంలోనికి వచ్చుచూ ఉండగా,
He will fill your family, He'll fill your heart with every spiritual blessing in the heavenly places in Christ.
ఆయన మీ కుటుంబాన్ని, గృహాన్ని క్రీస్తునందు ప్రతి పరసంబంధమైన ఆశీర్వాదముల చేత నింపనయ్యున్నారు.
Ephesians 1:3 says so.
ఎఫెసీ 1:3 అలాగున తెలియచేయుచు ఉన్నది.
In Acts 2:17, Jesus says,
అపోస్తుల కార్యములు 2:17లో యేసు ఏమని చెప్పారంటే, అంత్య దినములలో
God says, in the last days, I will pour my spirit upon all flesh.
నేను సర్వ శరీరుల మీద నా ఆత్మను కృమ్మరించేదను.
Father, mother, children, grandfather, grandmother, I'll pour my spirit, Holy Spirit upon them.
తల్లి, తండ్రి, పిల్లలు, బామ్మ, తాత అందరి మీద పరిశుద్ధాత్మను కృమ్మరిస్తాను.
And the sons and daughters will prophesy.
కుమారులను కుమార్తెలను ప్రవచించెదరు.
And the young men shall see visions.
యవనస్తులు దర్శనములు చూచెదరు.
Yes, how many of you want your family to be like that?
అవును, మీలో ఎంతమంది మీ కుటుంబం అలాగున ఉండాలని కోరుకొనుచున్నారు?
Your young men seeing visions, receiving the guidance as Joseph received, Daniel received, and becoming national leaders.
దానియేలు వలె, యోసేపు వలె దేవుని దర్శనములు స్వీకరించి జాతీయ స్థాయికి లేవనెత్తబడ్డాన్ని ఎంతమంది చూడాలని కోరుతున్నారు?
Your sons and daughters prophesying God's blessings to others and rising up in stature
మీ కుమారులు కుమార్తెలు దైవాశీర్వాదాలు ఇతరుల కోసం పలుకుతూ స్థాయిలో ఎదగడాన్ని ఎంతమంది చూస్తారు?
and being mighty in word and deed as Jesus Christ.
మాటలోను క్రియలోను యేసుక్రీస్తు వలె బలవంతులుగా ఉండాలని ఎంతమంది కోరుకుంటారు?
According to Luke 24:19.
లూకా సువార్త 24:19 ప్రకారం,
And confirming their life with signs, wonders, and miracles as Jesus was, according to Acts 2:22.
అపోస్తుల కార్యము 2:22లో ఉన్న ప్రకారం యేసు ఏ విధంగా మహాద్భుత కార్యాలు సూచక్రియలతో జీవించారో అలాగున జీవించడానికి
Now the Lord Holy Spirit is here.
ఇప్పుడు ప్రభు అయిన పరిశుద్ధాత్ముడు ఇక్కడ ఉండి ఉన్నారు.
And the Bible says, ask and you shall receive the Lord Holy Spirit in you.
దేవుని వాక్యం సెలవిస్తోంది, అడగండి, మీరు మీలో పరిశుద్ధాత్మను స్వీకరించెదరు.
He brings the Spirit of Jesus in you.
ఆయన యేసు ఆత్మను మీలోనికి తీసుకుని వచ్చును.
Yes, He will fill you with Himself.
అవును, ఆయన మిమ్మును స్వయముగా తన చేత నింపును.
And then you will see signs, wonders, and miracles led by the Holy Spirit in your life.
అప్పుడు మీరు అద్భుత కార్యాలు సూచక్రియలతో పరిశుద్ధాత్మతో నడిపించబడతారు.
In my name you will cast out devils, said Jesus.
యేసు చెప్పారు, నా నామమున మీరు దయ్యములను వెళ్ళగొట్టెదరు.
Whatever you do will prosper.
మీరు చేయనిదంతయు కూడా సఫలమగును.
As you are led by the Spirit, you will be the child of God.
మీరు దేవుని ఆత్మ చేత నడిపించబడుతూ ఉండగా మీరు దేవుని యొక్క బిడ్డగా ఉండెదరు.
And the Spirit of God will help you in your weaknesses
దేవుని యొక్క ఆత్మ మీ బలహీనతల్లో సహాయం చేస్తారు.
and make you know the mind of God.
దేవుని యొక్క మనసును ఎరిగి ఉండేలాగునా చేయనయ్యున్నారు.
Whoever does the will of God shall stand forever.
దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును.
Tribulations may be there in the world.
లోకములో శ్రమలు ఉంటే ఉండవచ్చును.
Demons may be there in the world.
దురాత్మలు ఉంటే ఉండవచ్చును.
Jealousy may be there in the world.
అసూయ ఉంటే ఉండవచ్చును.
Weakness may be there in the world.
బలహీనత ఉంటే ఉండవచ్చును.
Temptations may be there in the world.
శోధనుంటే ఉండవచ్చును.
But where the Spirit of the Lord is, there is liberty.
కానీ దేవుని ఆత్మ ఎక్కడ ఉంటారో అక్కడ స్వాతంత్ర్యం ఉండును.
We have a way to conquer and overcome and rise up in this world as we are filled with God's Spirit.
దేవుని ఆత్మ చేత నింపబడగా పోరాడి గెలిచే సామర్థ్యాన్ని కలిగి ఉండేదము.
Now is the time to ask for Him.
ఇప్పుడు ఆయన కోసం అడిగే సమయం ఇదియే.
Now He will fill every one of you with the Holy Spirit, the Spirit of Jesus.
ఇప్పుడు ఆయన మీలో ప్రతి ఒక్కరిని యేసు ఆత్మ పరిశుద్ధాత్మ చేత నింపుతారు.
Yes, it's a unique experience.
అది చాలా విభిన్నమైన అనుభూతి.
When He comes in,
ఆయన లోనికి వచ్చినప్పుడు ఇక మీదట మీరేమాత్రమును కాదు, క్రీస్తు మీలో నివసిస్తుంటారు.
it'll no more be you, but Christ living in you. Christ living in you.
క్రీస్తు మీలో నివసించుచూ ఉంటారు.
Christ living in you.
క్రీస్తు మీలో జీవిస్తారు.
Are you ready to receive this grace from the Lord?
ప్రభు యొద్ద నుంచి కృప స్వీకరించడానికి మీరు సిద్ధమేనా?
No more you.
ఇక మీదట మీరు కాదు.
I don't want to send you empty.
ఖాళీగా పంపించడానికి నేను ఇష్టపడలేదు.
Now we are going to pray with you.
ఇప్పుడు మీతో కలిసి ప్రార్థన చేయనయ్యున్నాము.
As you cry, Lord, fill me with thy Holy Spirit.
మీరు మొరపెడుతుండగా ప్రభు పరిశుద్ధాత్మ చేత నింపండి.
Fill me with the Spirit of Jesus.
యేసు ఆత్మ చేత నింపండి.
No more I.
ఇక మీదట నేను కాదు,
I want to be more than a conqueror.
నేను అధికమైన విజయం పొందిన వాణ్ణి కావాలి.
I want my family to be saved,
నా కుటుంబం రక్షించబడ్డం నాకు కావాలి.
to be secure, my children to be mighty in the land.
భద్రతగా ఉండాలి. నా బిడ్డల దేశంలో బలవంతులు కావాలి.
And as a family, we want to be a shining light in the world for Jesus.
కుటుంబ సమేతముగా మేము ఈ లోకంలో యేసు కొరకే ప్రకాశించే వెలుగుగా ఉండాలి.
And we and our children should increase.
మేము మా బిడ్డలు వృద్ధి చెందాలి.
I need you, Lord.
మీరు నాకు కావాలి ప్రభువా.
Come into me, Lord, in the form of your Spirit.
ప్రభువా, మీ ఆత్మరూపంలో నాలోనికి రండి.
Would you pray that prayer?
నాతో కలిసి ప్రార్థిస్తారా?
Wherever you are.
మీరెక్కడున్నప్పటికీ
Now we are ready to pray for you.
ఇప్పుడు మీకోసం ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
Now my wife, Sister Evangeline, who has the grace to pray for God to fill us with the Holy Spirit, will lead us in prayer.
పరిశుద్ధాత్మ చేత నింపబడ్డానికి కృప కలిగి ప్రార్థన చేసే సహోదరి ఇవాంజలిని ఇప్పుడు ప్రార్థన నడిపిస్తారు.
Right now, the Holy Spirit will come upon you
పరిశుద్ధాత్ముడు ఇప్పుడు మీ మీదకు వచ్చును.
in a supernatural way.
అసహజమైన రీతిలో
The Lord will walk into your heart.
ప్రభు మీ హృదయంలోకి నడిచి వచ్చును.
The Lord will walk into your family.
ప్రభు మీ కుటుంబంలోకి నడిచి వచ్చును.
The Lord will walk into your future with you.
ప్రభు మీతో మీ భవిష్యత్తులోనికి వచ్చును.
The Lord will walk into your children now.
ప్రభు మీ బిడ్డల్లోనికి నడిచి వచ్చును.
He is coming right now.
ఆయన ఇప్పుడే వచ్చేస్తున్నారు.
Open your mouth and cry.
నోరు తెరిచి మొర్రపెట్టండి.
Open your heart and cry.
హృదయం తెరిచి మొర్రపెట్టండి.
Everybody look to Jesus.
ప్రతి ఒక్కరు యేసు వైపునకు చూడండి.
Forget about who is by your side.
మీ ప్రక్కన ఎవరున్నారో మరచిపోండి.
Forget about who is by your side.
మీ ప్రక్కన ఎవరున్నారో మరచిపోండి.
The Lord is filling you right now.
ప్రభు ఇప్పుడే మీ ముందు నింపుచూ ఉన్నారు.
He is filling you right now.
మీ ముందు నింపుచూ ఉన్నారు.
He is filling you right now.
మీ ముందు నింపుచూ ఉన్నారు.
The glory of heaven is coming upon everybody.
పరలోక మహిమ ప్రతి వారి మీదకు వచ్చేస్తోంది.
Receive the Holy Spirit.
పరిశుద్ధాత్మను స్వీకరించండి.
The Lord is getting into your heart.
ప్రభు మీ హృదయంలోనికి ఇప్పుడే వచ్చేయిచూ ఉన్నారు.
As you have kept your heart open for God to come and live inside you.
దేవుడు వచ్చి మీ అంతరంగంలో నివసించడానికి మీరు మీ హృదయమును ఆ రీతిగా తెరవజేసి ఉంచగా
The Lord is filling you already.
ప్రభు ఇప్పటికే మిమ్మల్ని అందరినీ కూడా నింపుచూ ఉన్నారు.
Welcome, God.
దేవునికి స్వాగతం చెప్పండి.
Welcome the Lord Almighty.
సర్వశక్తిగల దేవునికి ఇప్పుడే స్వాగతాన్ని తెలియచేయండి.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. Thank you, Lord. Hallelujah.
Hallelujah.
All the past sins are leaving you right now.
గత కాలపు పాపములన్నీ కూడా ఇప్పుడే మిమ్మలను విడిచిపెట్టి వెళ్ళిపోవుచూ ఉన్నాయి.
The lust of the eyes and the pride of life, they are leaving you right now.
నేత్రాశ, జీవపు డంబము అవన్నీ కూడా ఇప్పుడే మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవుచూ ఉన్నాయి.
The desires of this world is leaving you right now.
ఈ లోకపు ఆశలన్నీ కూడా ఇప్పుడే మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవుచూ ఉన్నాయి.
Only Jesus.
కేవలం యేసు,
Only Jesus.
కేవలం యేసు, యేసు, Yesu.
Jesus. Jesus. Fill your people, Lord.
నీ ప్రజలను మీరు నింపండి ప్రభువా, వారిని నింపండి ప్రభువా,
Fill them, Lord. Fill them without measure.
అవధి లేకుండా వారిని మీరు నింపండి ప్రభువా.
Come on, thank God.
ఇప్పుడు దేవునికి అందరూ వందనములు చెప్పండి.
Lord, as you have promised, pour out your Spirit upon your people.
ప్రభువా, మీరు వాగ్దానం చేసినట్లుగానే మీరు మీ యొక్క ఆత్మను ప్రజల మీద ఇప్పుడు కృమ్మరించండి ప్రభువా.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు ప్రభువా,
Thank you, Lord. Thank you, Jesus.
వందనములు యేసయ్యా.
Everyone is worthy of receiving the Holy Spirit.
ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మను స్వీకరించుటకు అర్హులుగానే ఉండి ఉన్నారు.
Rejoice.
ఆనందిస్తూ ఉండండి.
What a joy joyous moment this is.
ఇది ఎంత ఆనందమయమైన సమయము.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
All your sorrows are leaving right now.
మీ దుఃఖములు విచారములన్నీ మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు ఉన్నాయి.
Only joy.
కేవలం సంతోషం మాత్రమే.
Jesus is entering into you.
యేసు మీలోనికి ఆయన ప్రవేశించుచూ ఉన్నారు.
Come on, raise your voices and praise God.
ఇప్పుడే మీ యొక్క స్వరములు ఎత్తి ప్రభువును స్తుతించడం ప్రారంభించండి.
Just say, thank you, Lord.
కేవలం యేసయ్యా మీకు వందనములని చెప్పండి.
Don't say that I am a sinner.
నేను పాపిని అన్నట్టుగా అటువంటి మాటలు చెప్పకండి.
The Lord is touching you right now.
ప్రభువు ఇప్పుడే మిమ్మును తాకుచూ ఉన్నారు.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. Lord, thank you for transforming every heart right now.
ప్రభువా, ఇప్పుడే ప్రతి హృదయమును మీరు రూపాంతరపరచుచూ ఉన్నందుకై వందనములు.
All the addictions are leaving you right now.
వ్యసనములన్నీ ఇప్పుడే మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు ఉన్నాయి.
Evil spirits are leaving right now.
దురాత్మలన్నీ మిమ్మల్ని ఇప్పుడే విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాయి.
You just rejoice in the Spirit.
మీరు కేవలం ఆత్మలో ఆనందించుచూ ఉండండి.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. Come on, clap your hands.
చప్పట్లు కొడుతూ ఉండండి.
Shout glory to God.
దేవుని నామమునకు మహిమను కేకలు వేస్తూ ఉండండి.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Louder, louder.
మరి బిగ్గరగా, మరి బిగ్గరగా
Give glory to God.
దేవునికి మహిమను చెల్లించుచూ ఉండండి.
Some are asking, Lord, I need all the gifts of the Holy Spirit.
మీలో కొంతమంది ప్రభువా పరిశుద్ధాత్మ కృపావరములన్నీ కూడా నాకు కావాలి అన్నట్టుగా అడుగుచూ ఉన్నారు.
Operate in them all the gifts of the Holy Spirit, O God.
ఓ దేవా, పరిశుద్ధాత్మ కృపావరములన్నీ వారిలో పనిచేసేలా చేయండి.
Fill them, O God.
ఓ దేవా, వారిని మీరు నింపండి.
Let your grace abound in them, Lord.
మీ మహిమ వారిలో మరింకను గొప్పగా విస్తరించునుగాక.
Let all their weaknesses leave in Jesus' name.
వారి బలహీనతలన్నీ యేసు నామములో విడిచిపెట్టి వెళ్ళిపోవునుగాక.
Thank you, Lord, for making your people strong in you, Master.
వందనములు ప్రభువా. మీ బిడ్డలను మీరు బలముగా చేసినందుకే మీకు వందనములు చెల్లిస్తున్నాం ప్రభువా.
Lord, Father, you are making them strong to withstand all the storms in their lives.
ప్రభువా తండ్రి, వారి జీవితంలో ప్రతి తుఫాను ఎదుర్కొని వారు నిలబడేలా వారిని మీరు బలవంతులుగా చేయించినందుకే మీకు వందనములు.
Fill them, Lord, with such an anointing.
ప్రభువా, అటువంటి అభిషేకము చేత మీరు వారిని నింపండి ప్రభువా, వారిని నింపండి ప్రభువా.
Fill them, Lord. Fill every father.
ప్రతి తండ్రిని కూడా మీరు నింపండి.
Fill every mother.
ప్రతి తల్లిని మీరు నింపండి.
Fill every brother and sister.
ప్రతి సోదరుణ్ణి సహోదరిని మీరు నింపండి.
Fill every child.
ప్రతి బిడ్డను కూడా మీరు నింపండి.
Thank God.
దేవునికి వందనాలు చెప్పండి.
Thank God.
దేవునికి వందనములు చెప్పండి.
Don't be shy.
ఏమాత్రం సిగ్గుపడకండి.
Open your mouth and Rejoice.
నోరు తెరిచి ఆనందించుచూ ఉండండి.
Praise God.
దేవునిని స్తుతించండి.
Praise God.
దేవునిని స్తుతించుచూ ఉండండి.
The Lord says to you, open your mouth and let me fill it.
మీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదనని దేవుడు మీతో సెలవిస్తూ ఉన్నారు.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. Without you, you cannot live in this world.
దేవుడు లేకుండా మీరు ఈ లోకములో మాత్రమును కూడా జీవించలేరు.
Thank you, Jesus, for building every life,
ప్రతి జీవితాన్ని నిర్మాణము చేయుచున్నందుకే మీకు వందనములు చెల్లిస్తున్నాము.
for building every home.
ప్రతి గృహాన్ని నిర్మాణం చేయుచున్నందుకే మీకు వందనములు చెల్లిస్తున్నాము.
Every broken home is being built by God Himself.
బరదలైన ప్రతి కుటుంబము గృహము కూడా యేసు ద్వారా స్వయముగా నిర్మాణము చేయబడుచూ ఉండి ఉన్నది.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Where the Spirit of the Lord, there is unity.
దేవుని ఆత్మ ఎక్కడ ఉంటారో అక్కడ ఐకమత్యం అనేది ఉంటూ ఉన్నది.
There is joy.
అక్కడ సంతోషమున్నది.
Let salvation come into every home.
రక్షణ ప్రతి గృహమునకు ఇప్పుడే వచ్చును గాక.
Fill them, Lord.
వారిని నింపండి ప్రభువా.
Fill every member of the family,
కుటుంబ సభ్యులలో ప్రతి ఒక్క సభ్యుని మీరు నింపండి.
including the grandchildren.
మనవ సంతతితో కూడా ప్రతి ఒక్కరిని మీరు నింపండి ప్రభువా.
Let your people be anointed, Lord.
నీ ప్రజలు అభిషేకించబడిన ప్రజలుగా ఉండాలి ప్రభువా.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. Father, give them prophetic spirit, Lord.
ప్రభువా, వారికి ప్రవచనాత్మకమైన ఆత్మను అనుగ్రహించండి.
Let the spirit of prophecy descend upon your people.
ప్రవచన ఆత్మ మీ ప్రజల మీదకు దిగి వచ్చును గాక.
Fill them, Lord.
వారిని నింపండి ప్రభువా, వారిని నింపండి ప్రభువా.
Fill them, Lord. Thank you, Jesus.
వందనములు yesiya, వందనములు yesiya.
Thank you, Jesus. The Lord is going on filling you.
ప్రభువు మిమ్మల్ని నింపుచూనే కొనసాగుచున్నారు.
The Lord's presence is mighty here.
దేవుని యొక్క సాన్నిధ్యం ఇచ్చట బలీయమైన రీతిలో ఉండి ఉన్నది.
Get filled by the power of God.
దేవుని శక్తి ద్వారా నింపబడుచూనే ఉండండి.
Rejoice.
ఆనందించండి, ఆనందించండి.
Rejoice. Thank you, Lord, for delivering your people, Lord.
వందనములు ప్రభువా. నీ ప్రజలకు మీరు విడుదలిచ్చినందుకే మీకు వందనములు చెల్లిస్తున్నాము.
You evil spirits, leave in Jesus' name.
దురాత్మలారా, యేసు నామములో విడిచిపెట్టి వెళ్ళిపోండి.
Go to hellfire.
నరకాగ్నిలోనికి వెళ్ళిపోండి.
I rebuke all the powers of the evil spirit.
ప్రతి విధమైన దురాత్మ శక్తుల ప్రభావాన్ని నేను గద్దించుచూ ఉన్నాను
In Jesus' name.
యేసు నామములో.
Leave in Jesus' name.
యేసు నామములో విడిచిపెట్టి వెళ్ళిపోండి.
Leave.
విడిచిపెట్టండి, విడిచిపెట్టండి.
Leave. All the darkness bringing spirit, leave in Jesus' name.
అంధకారమును తీసుకొచ్చే ఆత్మలని కూడా యేసు నామములో విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
Let God's light shine Into every home.
దేవుని వెలుగు ప్రతి గృహములో కూడా ప్రకాశించాలి.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Evil spirits that are bringing division into the family, leave in Jesus' name.
కుటుంబాలలో విభేదనాన్ని తీసుకుని వచ్చే దురాత్మలన్నీ కూడా యేసునామములో విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
Bind every heart in the family
ప్రభువా, కుటుంబంలో ప్రతి హృదయాన్ని కూడా మీ ప్రేమ చేత బంధించండి.
with your love, O Lord.
ఓ ప్రభువా, మీ ప్రేమ చేత బంధించండి.
Build their families, O God.
వారి కుటుంబాలను నిర్మాణము చేయండి దేవా.
Thank you, Jesus.
వందనములు yesiya, వందనములు yesiya.
Thank you, Jesus. God's glory is descending here.
దేవుని మహిమ ఇక్కడ కృమ్మరించబడుచూ ఉండి ఉన్నది.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. Crown of blessings are coming upon your head.
ఆశీర్వాదములు అనే కిరీటం మీ తల మీదకు వచ్చేయిచూ ఉన్నది.
Thank you, Lord.
వందనములు ప్రభు.
Thank you, Jesus.